ఆకివీడు ఓం జెయన్ టి హెచ్.పీ గ్యాస్ ఏజెన్సీ, ఇది మన హెచ్పిసిఎల్ వారు నూతనంగా ఏర్పాటు చేసిన గ్యాస్ ఏజెన్సీ. మాకు ఆ అవకాశం భగవంతుడు ఆ హెచ్పిసిఎల్ రూపంలో మాకు ఈ డీలర్షిప్ను అందజేశారు. ముఖ్యంగా ఈ రోజుని ఆడవారందరినీ కూడా మా కన్జ్యూమర్స్ని, కన్జ్యూమర్ కాని వారిని కూడా సమీకరించి వారందరికీ కూడా ఈరోజు సేఫ్టీ క్లినిక్ అంటే స్టవ్ని ఎలా ఉపయోగించాలి, రెగ్యులేటర్ ఎలా ఉపయోగించాలి, క్యాప్ ఎలా పెట్టాలి, లీక్ వస్తే లీకేజ్ వస్తే వాచర్ ఓరింగ్ ఎలా వేయించుకోవాలి మెకానిక్ చేత, మన యొక్క వెయిట్ ఎలా చూసుకోవాలి, సిలిండర్ వెయిట్ మన డెలివరీ బాయ్ డెలివరీ ఇచ్చినప్పుడు ఆ యొక్క వెయిట్ని మనం తూకం సరిగ్గా ఉందా లేదా, పద్నాలుగు పాయింట్ రెండు గ్యాస్ కిలోల గ్యాస్ ఉందా లేదా ఇత్యాది విషయాలు. అలాగే లీక్ వస్తే మన మెకానిక్ ఫోన్ చేసి లేకపోతే ఆఫీసుకు ఫోన్ చేసి మనం వారికి తెలియపరిస్తే వాళ్ళు వచ్చి వాచర్ వేయడమా, నెక్ లీక్ ఉందా, లేకపోతే పిన్ లీక్ ఉందా, లేకపోతే ఇంకా బాటమ్ లీక్ కూడా ఉంటూ ఉంటాయి. నిన్నే మాకు కంప్లైంట్ వచ్చింది, ఇమీడియట్గా దాన్ని ప్లాంట్కి పంపించడం జరిగింది. అలాగా ఈ యొక్క సేఫ్టీ మెజర్సు, అలాగే స్టవ్ని ఎత్తుగా పెట్టి సిలిండర్ అలాగా డౌన్లో ఉండాలి. అలాగే మనం వంటశాలలో ప్రవేశించినప్పుడు ఎలక్ట్రిక్ స్విచ్ ముందుగా వేయకుండా మనం ముందుగానే జాగ్రత్తగా తలుపు తీసుకుని వాసన లేదని నిర్ధారణ చేసుకున్న తర్వాత తలుపు తీసే ఉంచి అప్పుడు స్టవ్ని వినియోగంలోకి తెచ్చుకోవాలి. స్టవ్కి లైటర్ ఉపయోగించండి. అలాగే ఈ యొక్క సేఫ్టీ నార్మ్స్లో భాగంగా ఈ యొక్క సురక్ష హోస్ను ఉపయోగించాలి. సురక్ష హోస్ తర్వాత మనం ఈ యాఫ్రాన్ అని కొత్తగా వస్తున్నాయి. మనం వంట చేసేటప్పుడు ఈ యాఫ్రాన్ కనుక వాడితే మనకి ఆడవారికి ముఖ్యంగా వంట చేసేవారు వారు కనుక తొంభై శాతం పైన ఆ యొక్క నూనె జిడ్లు పడవు. రెండోది, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ కూడా త్వరగా అవ్వదు. ఎందుకంటే ఫైర్ ఏమన్నా అవుతే ఈ మంట గౌకుని మన చేతుల మీదుగా కానీ ఈ చెస్ట్ మీదగా వస్తుంది. అలాగే మన సిలిండర్ని పెద్దవాళ్ళు ఆ యొక్క ట్రాలీ ఉంది, ఆ ట్రాలీని వాడుకోండి. ఎందుకంటే పద్నాలుగు పాయింట్ రెండు ఖాళీ సిలిండర్ వెయిట్ సుమారు పదిహేను పదిహేడు కిలోలు ఉంటుంది, కలిసి ముప్పై ఐదు కిలోల వరకు ఉంటుంది. ఈ సిలిండర్ని మనం మోయడం అనేది మగవాళ్ళు అయితే కుర్రవాళ్ళు అయితే మోయగలరు కానీ ఆడవాళ్ళు మోయలేరు. ఆ యొక్క ట్రాలీని వాడండి, అలాగే మనం ఈ లైటర్ని వాడండి అని చెప్పుకుంటూ ఇలా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా క్లినిక్లో చెప్పడం జరిగింది.
అందరూ ఈకేవైసీ చేసుకోండి. అందరూ కూడా ఆన్లైన్ బుకింగ్ ఎక్కువగా ఉపయోగించుకోండి. అలాగే గవర్నమెంట్ ఇచ్చే ఫ్రీ సిలిండర్ని ఉపయోగించుకోండి. ప్రతి నాలుగు నెలలకి ఒకసారి మీకు సిలిండర్, ఫ్రీ సిలిండర్ పడుతుంది. ఒక నెల పడిపోయినా ఒక నెల పడుతుంది, ట్రాలీ పడుతుంది. అలాగా మూడు మూడు సిలిండర్లు కూడా మీరు భర్తీ చేసుకోండి. చేసుకుంటే మీకు ఆ అవకాశం ఉపయోగించుకోండి. ప్రభుత్వం వారు ఉపయోగించిన ఆ సదుపాయాన్ని ఎవరికైనా రాలేదని వస్తే కంపెనీకి వచ్చి ఎందుకు రాలేదు కారణం తెలుసుకోండి. అది ఏ నెంబరమ్మా? పంతొమ్మిది
One nine six seven sir.
One nine six సెవెన్కి ఆధార్ కార్డు అనుసంధానం అయిందా లేదా, బ్యాంక్ అకౌంట్కి అనుసంధానం అయిందా లేదా. సిలిండర్లు మ్యాక్సిమం అందరికీ వస్తున్నాయి, కొంతమందికి రాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా బలోపేతులు అయితే రాకపోవచ్చు. అది ఏదన్నది కంపెనీకి వచ్చి తెలుసుకోవాల్సిందిగా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అలాగే మన గ్యాస్ డీలరు వల్లి శివరామలక్ష్మి గారు, అలాగే హోసోటి, అలాగే వారికి దుప్పటిచ్చి, మహిళలు కదా దుప్పటిచ్చి అందరికీ సూతఫలం అంటే మామిడి పండు అందజేశాము. ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు, ఏదో సరదాగా చెయ్యాలి కార్యక్రమం, ప్రజల్లోకి వెళ్ళాలి, కన్జ్యూమర్స్ దగ్గరికి వెళ్ళాలి, కన్జ్యూమర్ సేవ చెయ్యాలి.